నమస్తే, welcome to today eighteen news. Karimnagar జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో వేసవి కాలంలో చర్మానికి సంబంధించిన తగు జాగ్రత్తలను వివరిస్తున్న డెర్మాలజిస్ట్ డాక్టర్ లావణ్య.
కరీంనగర్ జిల్లా జిల్లా ప్రధాన ఆసుపత్రిలో ఉన్నాము. వేసవికాలంలో వచ్చేటువంటి చర్మ వ్యాధులు సంబంధించినటువంటి తగిన జాగ్రత్తల గురించి డెర్మటాలజిస్ట్ని అడిగి తెలుసుకుందాం. Dasar Kanikesh, town reporter and bureau Ajay.
Hello అండి, నా పేరు డాక్టర్ పి లావణ్య. నేను కరీంనగర్ జనరల్ హాస్పిటల్లో సివిల్ సర్జన్గా పనిచేస్తున్నాను. నేను డెర్మటాలజిస్ట్ని.
ఎండాకాలంలో అంటే ఎక్కువ స్కిన్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మేడం?
ఎండాకాలంలో మెయిన్గా వేడి వల్ల స్కిన్ పైన కొన్ని ఎలర్జీస్, ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఎలర్జీ అనగా ఎండ ఒక ఎండలో ఉన్న యూవీ రేస్ వల్ల మన స్కిన్ పైన వచ్చే ఎలర్జీస్ అన్నట్టు. కొన్ని ఎండకు ఎక్స్పోజ్ అవ్వడం వల్ల ఆ, కమిలిపోయినట్టు అవ్వడము, ఒక నల్ల మంగు అంటారు, మంగు మచ్చలకు తయారవ్వడము, ఇవన్నీ జరుగుతుంటాయి. కొంచెం ఎలర్జీ లాగా కూడా ఎండ వల్ల డైరెక్ట్ యూవీ రేస్ వల్ల కూడా వస్తుంటుంది అన్నమాట. సో మనం బయటికి వెళ్ళినప్పుడు కంపల్సరీ సన్ స్క్రీన్ అని లోషన్స్ దొరుకుతాయి. అవి మినిమం మనము ఎస్పీఎఫ్ ఫార్టీ థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళు ఉన్న సన్ స్క్రీన్స్ తీసుకొని అవి మనం పావు గంట కానీ ఇరవై నిమిషాల ముందు బయటికి వెళ్ళే ముందు కంపల్సరీగా అప్లై చేసుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే వీలైనంత వరకు ఆఫ్టర్నూన్ టైంలో బయటికి వెళ్ళడాన్ని అవాయిడ్ చేయాలి. బయటికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా లూజ్ కాటన్ బట్టలు వేసుకోవడము, హ్యాట్ మా ధరించడము, వీలైతే ఫేస్ మాస్కులు ధరించడం, స్కార్ఫ్ లాంటివి యూజ్ చేయడం వల్ల మనం ఆ యూవీ రేస్ నుంచి చాలా వరకు ప్రొటెక్ట్ చేసుకోవడానికి వీలవుతుంది. వీలైనంత వరకు సన్ స్క్రీన్ లోషన్స్ మార్కెట్లో కాకుండా డర్మటాలజిస్ట్ ప్రిస్క్రైబ్ చేసే సన్ స్క్రీన్ లోషన్స్ వాడటం వల్ల మనం ఎండ నుంచి వచ్చే కొన్ని ఎలర్జీస్ని మనం అవాయిడ్ చేయగలుగుతాం.
రాడ్స్ కానీ అగ్గి కానీ అలాంటి ప్రమాదం జరిగినప్పుడు కాలిన వాళ్ళకు కూడా స్కిన్కి సంబంధించిన తొందరగా కోలుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ప్రమాదవశాత్తు ఎవరైనా వేడి వస్తువుకి తగిలినా లేదంటే అనుకోకుండా వేడిగా ఉన్న వాటిని పట్టుకోవడం అలా చేసినప్పుడు ఇమీడియట్గా స్కిన్ అనేది కందిపోతుంటుంది. ఆ స్- ఆ వేడి యొక్క తీవ్రతను బట్టి స్కిన్ ఎంతవరకు డ్యామేజ్ అవుతుందని డిపెండ్ అయి ఉంటుంది. సో మనం ఇమీడియట్గా ప్రికాషనరీగా ఏం చేయాలి అంటే చల్లటి నీళ్ళ కింద వాష్ చేయడం చేయాలి. లేదు అంటే ఒక ఐస్ ముక్కని కాటన్లో చుట్టుకొని దాని మీద అప్లై చేయడం వల్ల ఆ వేడి తీవ్రతను చాలా వరకు తగ్గించగలుగుతాం. మనం వీలైనంత తొందరగా నియర్ బై హాస్పిటల్కి వెళ్తే గనక వాళ్ళ ఏ, తీవ్రత మనకి స్కిన్ పైన తగిలిన ఏ, అంటే కాలిన తీవ్రతను బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మనం ఇంట్లో మాత్రం వీలైనంత ఎర్లీగా వాటర్ కింద కడగడం కానీ లేదంటే ఐస్ ముక్కని కాటన్ క్లాత్లో చుట్టి దాని మీద పెట్టడం వల్ల ఆ వేడిని కిందికి ఇంకా స్కిన్ పొరల్లోకి వెళ్ళకుండా మనం అవాయిడ్ చేయగలుగుతాం.
ఇప్పుడు ఈ ఎండాకాలం అంటే అయిపోయేదాకా ఎలాంటి అంటే నిమ్మరసం అటువంటి చల్లటి ఎలాంటివి తీసుకోవాలి మేడం?
ఆ, ఆ, వేడి ఎక్కువగా సమ్మర్ అంటే వేడి వేడి కాబట్టి మనం వీలైనంత వరకు మన శరీరంలో ఉన్న లవణాలన్నీ చెమట ద్వారా వెళ్ళిపోతుంటాయి. సో మనం ఏం చేయాలి, మన బాడీని రీహైడ్రేట్ చేసుకుంటూ ఉండాలి. మన బాడీ డీహైడ్రేషన్కి గురి కాకుండా చూసుకోవాలి. డీహైడ్రేషన్ అయితే గనక మనకి సన్ స్ట్రోక్ లాగా విరోచనాలు, వాంతులు వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం ఏం చేయాలి అంటే చల్లటి నిమ్మరసం కానీ, మజ్జిగలు కానీ, కొబ్బరి నీళ్ళు కానీ తీసుకోవడం చాలా మంచిది. అలాగే నీళ్లు కూడా కుండలో పెట్టిన నీళ్లు తీసుకోవడం వల్ల చాలా వరకు మనకి దాహం అనేది తీరుతుంది. మళ్ళీ వాటర్ ఎక్కువగా కన్జ్యూమ్ చేయగలుగుతాం, తీసుకోగలుగుతాం.
ఇంకోటి ఏంటంటే ఈ దురద, దోమలు అటువంటివి ఉంటాయి, అలాంటివి మేడం.
ఈ ఎండాకాలం కామన్గా వచ్చే ఇన్ఫెక్షన్స్ ఏంటి అంటే తామర, ఫంగల్ ఇన్ఫెక్షన్స్. ఇవి చెమట ఎక్కువ అవ్వడం వల్ల ఫంగస్ అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంటుంది. సో మనం ఏం చేయాలి అంటే వీలైనంత వరకు రెండు పూటలు చల్లటి నీళ్ళతో స్నానం చేయడం. మనకి బయట యాంటీ ఫంగల్ డస్టింగ్ పౌడర్స్ అలా దొరుకుతాయి, అవి బా అవి యూజ్ చేయడం వల్ల ఆ స్వెట్తో వచ్చే ఇన్ఫెక్షన్స్ కొంచెం కొంతవరకు తగ్గించగలుగుతాం. ఇంకోటి ఏంటి అంటే ఒకసారి ఫంగల్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయితే కనుక మన దగ్గరలో ఉన్న నియర్ బై డర్మటాలజిస్ట్ని కలిస్తే వాళ్ళు దానికి తగినట్టు యాంటీ ఫంగల్ మెడికేషన్ ట్రీట్మెంట్స్ ఇస్తారు. మనం బయట మార్కెట్లో దొరికే మల్టీ ప్యాండమ్లని అవి ఇవి వాడకూడదండి దయచేసి. దాంతో ఏమవుతుందంటే ఆ ఇన్ఫెక్షన్ తగ్గకపోగా దాన్ని మనం వాడే యాంటీ ఫంగల్స్కి రెసిస్టెన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మీరు నియర్ బై గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా చర్మ వ్యాధి నిపుణులు ఉంటారు, వాళ్ళు చూసి తగినంత ట్రీట్మెంట్ దానికి తగినట్టుగా ఇస్తారు. కానీ మనం సొంతంగా బయట ఓటీసీ మెడికల్ షాప్స్లో మాత్రం తీసుకొని మందులు వాడకూడదు.
ఈ నల్ల బొంగు ఉంటుంది కదా మేడం, దానికి ఎలాంటి?
పొంగుకి చాలా రీజన్స్ ఉంటాయి. ఒకటి ఎండ వల్ల, యూవీ రేస్ వల్ల, ఒకటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంది, ఒకటేమో జెనెటిక్ ఉంటుంది, ఒకటేమో ఇంకోటేమో ప్రెగ్నెన్సీలో కొంతమందికి ప్రెగ్నెన్సీలో కూడా వస్తుంటుంది, అది పిగ్మెంటేషన్ ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో మనము పేషెంట్ వస్తే కనుక ఫస్ట్ మనం కాజెస్ అన్నీ రూల్ అవుట్ చేసి దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. మనం వీలైనంత వరకు సన్ స్క్రీన్ డైలీ అప్లై చేయడం వల్ల ఈ మె ఎండ వల్ల వచ్చే మెలాస్మా మంగుని మనం తగ్గించగలుగుతాం. అదే ఇతర కారణాలు అయితే మనం దగ్గరలో ఉన్న డర్మటాలజిస్ట్ని కలిస్తే కనుక వాళ్ళు ఎవాల్యుయేట్ చేసి తగిన ట్రీట్మెంట్ ఇస్తారు.
మేడం ఇంకొకటి ఏంటంటే టాబ్లెట్స్ ఎక్కువ వాడితే డోసు యాంటీబయాటిక్ ఈ బుగ్గలు వచ్చే అవకాశం ఉంటుంది, దానికోసం.
యాంటీబయాటిక్స్ అంటే కొన్ని మందులు అందరికీ పడవు, కొన్ని రకాల మందులు కొంతమందికి పడవు. ఆ మందులు రిపీటెడ్గా వేసుకోవడం వల్ల పర్టికులర్ ప్లేసెస్లో నల్లగా అయ్యి అవి బుగ్గల్లాగా అవుతుంటాయి. దాన్ని ఫిక్స్డ్ డ్రగ్ ఎరప్షన్స్ అంటారు. ఆ పేషెంట్ మళ్ళీ రిపీటెడ్గా అదే ట్యాబ్లెట్ తీసుకున్నట్టయితే మళ్ళీ రిపీటెడ్గా అదే ప్లేస్లో మళ్ళీ వేరే చోట కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో పడని మందులు ఎప్పుడు కూడా ఒకసారి తెలిసిన తర్వాత అవి మళ్ళీ రిపీట్ చేయడం అనేది చేయకూడదు. ఆ మెడిసిన్ అతని బాడీకి పడట్లేదు అన్నమాట.
మేడం, ముఖ్యంగా అంటే సోరియాసిస్ బొల్లి వ్యాధి ఉంటుంది కదా, మామూలుగా వాళ్ళకు మామూలు కాలంలో ఎక్కువ కొంచెం మంట అనేది ఉంటుంది, ఎండాకాలం కదా, దాన్ని వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్త.
సోరియాసిస్ పొట్టు పొట్టులాగా వచ్చే జెనెటిక్ డిసీజ్, అది ఆటో ఇమ్యూన్ కండిషన్. సో దానికి ఏం చేయాలి అంటే, సోరియాసిస్ అంటే ఎప్పటికీ స్కేలింగ్ పొట్టులాగా రాలిపోతుంటారు వాళ్ళకి వాళ్ళకి ఇరవై నాలుగు గంటల్లోనే స్కిన్ ఎక్స్ఫోలియేట్ అవుతుంది. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే, ఎండకి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఆ స్కిన్ ఊడిపోవడం వల్ల రెడ్గా అయ్యి మంట పుట్టడం అనేది జరుగుతుంది. వాళ్ళు ఏం చేయాలంటే మాయిశ్చరైజర్స్ అని దొరుకుతాయి, లిక్విడ్ పారాఫిన్ దొరుకుతుంది. అది స్నానం చేసిన వెంటనే రుద్దుకోవడం వల్ల ఆ పొలుసులు రాలడాన్ని కొంచెం వరకు తగ్గించగలుగుతారు. ఎక్కువగా వాళ్ళు కూడా మాయిశ్చరైజ్ చేస్తూ ఉండాలి బాడీ. అంటే.